హలో, అందరికీ నమస్కారం అండి. ఒకప్పుడు అంటే ఇంకా మా అమ్మ వాళ్ళ వెనక తరము, ఆ తరానికైతే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఆడపిల్లలకి ఎవరికి ఉండేది కాదండి. వాళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులు సంపాదించన్నా ఇవ్వాలి, లేదు భర్త సంపాదించి పోషించాలి. పావలా పూలు కావాలన్నా సరే భర్తే కొనిపెట్టాలి. ఆ సిస్టమ్ ఉండేదండి. తర్వాత తర్వాత నెమ్మదిగా మారుతూ వచ్చింది. ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే పూర్తిగా మారిపోయింది. ఆడపిల్లలు మగవాళ్ళు అని తేడా లేకుండా అందరికీ కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంది. అందరూ చదువుకున్నారు, సంపాదిస్తున్నారు. అయితే ఒక ఫ్యామిలీలో ఒక కొడుకు సంపాదిస్తూ ఉంటాడు, కోడలు సంపాదిస్తూ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కదండి. ఆ అది ఒకవేళ తండ్రి బాగా మంచి ఉద్యోగం చేసి ఉంటే అది వేరే సంగతి. అలా కాకుండా చిన్న ఉద్యోగం చేస్తూ పిల్లల్ని పోషించి పైకి తీసుకొచ్చి ఆ చదువులు చెప్పించి అలా కష్టపడిన తండ్రికి ఆస్తులు కూడా పెట్టేంత స్తోమత ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఆస్తి, తల్లిదండ్రుల ఆస్తులు పిల్లలే అవుతారండి. అటువంటి వాళ్ళ తర్వాత జీవితం అంతా కూడా ఆ కొడుకు నీడలో కానీ కూతురు నీడలో కానీ గడపవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు ఆస్తులు సంపాదించుకోలేదు కాబట్టి వాళ్ళకి షెల్టర్ అవసరము. అలాంటప్పుడు సంపాదించే వాళ్ళు కూతురైనా సరే కొడుకైనా సరే వాళ్ళకి కొంత డబ్బు పాకెట్ మనీగా ఇవ్వడం అలవాటు చేసుకుంటే వాళ్ళ అవసరాలు మీతో చెప్పకుండా లేదంటే దాచుకుని బాధపడే అవసరం రాదండి. ఎందుకంటే మనం చాలా చాలా వీడియోస్, మెసేజెస్ చూస్తున్నాము. చాలా మంది తల్లిదండ్రులు కొడుకుని కూతుర్ని అడగలేక వాళ్ళ అవసరాలు తీరక ఆ వయసులో చాలా బాధలు పడుతున్నట్టు వీడియోస్ కూడా తీస్తున్నారు. ఇది నిజమే. వాళ్ళు ఏమనుకుంటారంటే కొడుకుకి మళ్ళీ భారంగా మారకూడదని చెప్పి వాళ్ళ అవసరాలు అవి దాచిపెట్టుకుని పాపం బాధపడుతూ ఉంటారు. అటువంటప్పుడు మీరు ఎంత పెద్ద ఉద్యోగం చేయవసరం లేదు, ఎంత చిన్న ఉద్యోగమైనా బాధపడిన అవసరం లేదు. మీకున్నంతలోనే వాళ్ళకి నెల తిరిగేసరికి ఇంత పాకెట్ మనీ అని చేతిలో పెట్టండి. వాళ్ళు అది కూడా మీకోసమే దాచిపెడతారు, అనవసరంగా దాన్ని వాళ్ళు వేస్ట్ చేయరు. ఆ సంగతి మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు ప్రతిదానికి మీ మీద ఆధారపడి మిమ్మల్ని అడగలేక బాధపడే కన్నా మీరు నెలకి పిల్లలతో పాటు మీ భార్యతో పాటు వాళ్ళకు కూడా కొంత మనీని ఇచ్చే అలవాటు చేసుకోండి. దాని ద్వారా వాళ్ళు ఏమన్నా కావాలనుకుంటే వాళ్ళంతట వాళ్ళు కొనుక్కోగలరు, లేదంటే ఎవరికైనా ఇవ్వాలంటే ఇవ్వగలరు. ఆ ఫెసిలిటీ మీరు ఆ సౌకర్యం వాళ్ళకి కలిగిస్తే మీకు చాలా అంటే మంచి చేసిన వారు అవుతారు మీ తల్లిదండ్రులకి.